హలో అండి, అందరికీ నమస్కారం. మారుతున్న కాలం కొద్దీ గజిబిజి జీవితాల్లో మన ఆరోగ్యం గురించి సరిగ్గా పట్టించుకోం మనం. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఎన్నో టెన్షన్స్ తో గడిచిపోతుంటాయి అందరి జీవితాలు. కొంచెం ఓపికతో అత్యంత అవసరమైన మన ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి పెట్టాలి. మనం కొన్ని కోట్లు సంపాదించినా కూడా ఆరోగ్యం బాగోలేకపోతే ఆ కోట్లు మన ప్రాణాలని కాపాడలేవు, మన ఆరోగ్యాన్ని బాగు చేయలేవు. ఒక రెండు నిమిషాల పాటు కూర్చొని ఆలోచిస్తేనే క్షుణ్ణంగా ఇవన్నీ అర్థమైతాయి. కానీ ఇది కూడా మనకి ఆలోచించే టైం దొరకదు. ఇక్కడ చూపిస్తున్నదైతే మునగాకండి. ఒక ప్లాస్టిక్ కవర్ లో పెట్టేసిన నేను రాత్రి, పొద్దున కల్లా ఈ విధంగా అయితే ఆకులు రాలిపోయినాయి. ఆరోగ్యం బాగుండాలి అంటే ఖరీదైన వంటకాలు వండుకొని తినాల్సిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో మనకి అందుబాటులో ఉన్న ఆకుకూరలు, కూరగాయలు తింటే సరిపోతుంది. అయితే అన్నింటిలోకెల్లా వందకు పైగా పోషక విలువలు ఉన్న ఒకటే ఒక ఆకండి మునగాకు. దీన్ని మీరు ఏ విధంగా తీసుకున్నా కూడా ప్రయోజనమేనండి. మనం రోజు వాడే పాలల్లో ఉండే కాల్షియం కన్నా పదిహేడు రెట్లు ఎక్కువ కాల్షియం ఇందులో ఉంటుంది. అరటి పండులో ఉండే ప్రోటీన్స్ కంటే పదహైదు రెట్లు ఎక్కువగా ఇందులో ఉంటాయి. ప్రాణాంతకరమైన క్యాన్సర్ లాంటి వ్యాధిని తగ్గించడంలో కూడా మునగాకు ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ మునగాకుని ఎంతమంది వండుకొని తింటున్నారండి ఇంట్లో? వండుకోవడం రాక కాదు, డబ్బులు పెట్టి కొనే పరిస్థితి లేక కాదు, కేవలం బద్ధకం అంతే. చాలా మంది మునగాకు తొందరగా మగ్గిపోదు అంటారండి వంటలు చేసేటప్పుడు. ఆ సమస్య ఏం ఉండదండి. మీరు లేతగా ఉన్న మునగాకును తీసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. అదే విధంగా మీరు వండుకునేటప్పుడు మునగాకుతో సహా చింతపండుని ఎప్పుడూ కలిపి వండొద్దండి. నేనైతే ఇక్కడ తాలింపు చేస్తున్నాను కాబట్టి చింతపండు వాడట్లేదు. కొంతమంది పప్పు చేసేవాళ్ళు చింతపండు వాడతారు కదా, అలాంటప్పుడు మునగాకు మొత్తం ఉడికేసిన తర్వాత చివరన వేయండి. మునగాకు ఒక్కటే ఫ్రై చేస్తే చాలా మంది ఇష్టపడరు తినడానికి. మునగాకుతో పాటు కొంచెం కందిపప్పు ఉడకపెట్టి వేస్తే రుచి కూడా చాలా బాగా ఉంటుంది. నాకైతే ఇక్కడ ఇదంతా మొత్తం మగ్గిపోవడానికి కనీసం ఐదు నిమిషాలు పట్టింది. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసిన. ఇప్పుడు ఉడకపెట్టిన కందిపప్పునైతే వేస్తున్నానండి ఇందులోకి. మరి కొంతమంది పట్టణాల్లో నివసించే వాళ్ళకి మునగ చెట్లు ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుందండి. అక్కడికి వెళ్ళి మునగాకు పొడి తెచ్చుకోవచ్చు. ఆ పౌడర్ ని మీరు నీళ్ళల్లో వేసుకొని కషాయంలో ఉడికించైనా తీసుకోవచ్చు. లేదా మీరు వంటలు చేసేటప్పుడు ఒక అర స్పూన్ కూరల్లో వేసుకోవచ్చండి మసాలాగా. చాలా టేస్టీగా ఉంటుంది, ఏం రుచి అనేది మారదు. మీరు చపాతీలోకైనా తినొచ్చు, రొట్టెల్లోకైనా తినొచ్చు, అన్నంలో సైడ్ డిష్ గా నంచుకోవడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా కంపల్సరీ చేస్తానండి ఈ మునగాకు రెసిపీ ఇంట్లో. అంటే నేనేం సపరేట్ గా మార్కెట్ కి వెళ్ళేం తీసుకురానండి దీన్ని. ఎలాగో షాప్ లో తీసుకొచ్చి ఉంటారు కాబట్టి నేను ఇంటికి వచ్చేటప్పుడు ఒక రెండు కట్టలు అయితే పట్టుకొచ్చేస్తాను. అసలు వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. వంట చెడిపోతుందేమో అనే భయం ఏముండదు. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే విధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ని నోటిఫికేషన్ గా పొందాలి అనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ఉన్న గంట మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.